ఈ రోజు మన సీనియర్ జర్నలిస్టు మన కొమ్మినేని శ్రీనివాస గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినందుకు చాలా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే ఆయన ఎన్నో మీ డిబ్యూట్లో చూస్తుంటాము లైవ్ లో చూస్తుంటాము ఆయన మాత్రం ఏదన్నా మాట్లాడితే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆయన ఖచ్చితంగా తీవ్రంగా ఖండించేవాడు ఆయన ఫోన్లోనే ఆయన్ని వాళ్ళని కట్ చేసేవాళ్ళు ఫోన్లో ఏమైనా కనెక్ట్ అయిన అట్లాంటి అట్లా ఓన్లీ రోజు ఆయన మీద ఎవరో కృష్ణంరాజు మాట్లాడితే ఆ రాజుని ఆల్రెడీ మన సాక్షి సాక్షి మేనేజింగ్ అందరూ దాన్ని అదే విధంగా వైసీపీ నాయకులు అందరూ దాన్ని తీవ్రంగా ఖండించినారు అలాంటిది ఈరోజు ఎల్ఏ మీడియా ఎల్ఏ మీడియాలో ఒకసారి వస్తుంది బ్రేకింగ్ అని వస్తుంది దాన్ని లోకేష్ గారు లోకేష్ గారు అయితేనేమి పవన్ కళ్యాణ్ అయితేనేమి దాన్ని ఆ రైతులో ఆ గుంటూరు దగ్గర వాళ్ళకి టీడీపీ వాళ్ళే జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు అన్ని పోగేసి ఆ రోజు ఈరోజు దాని మీద ఎఫ్ఐఆర్ కట్టించి ఈరోజు అరెస్ట్ చేసి చాలా దారుణంగా ఉంది వీళ్ళు వీళ్ళు పరిపాలన చేసే రాలేదు ఓన్లీ లోకేష్ గారు యువగాళ్ళను పాత్ర చేసినప్పుడు ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాస్తున్నాడు ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రోజు అమలు తప్ప వాళ్ళు పరిపాలన చేయాలనే విధంగా వాళ్ళకి అసలు లేదు ఎందుకంటే మనం చూస్తున్నాం వాళ్ళ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇవే అక్రమంగా అరెస్టు వైసీపీ నాయకుల మీద నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి అదేవిధంగా వీళ్ళు సోషల్ మీడియాలో అయితేనేమి వాళ్ళని తప్ప మీరు అధికారంలోకి వచ్చి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసేకి జైలు పాక పంపించేకే తప్ప మీరు వేరే అరెస్ట్ లేదు మీకు సంవచ్చరమైపోయింది ఇదే మీకు అరెస్టులు జైలే అంతే తప్ప ఏదన్నా కానీ లేని ఉన్ని ఉన్నిట్లు పుట్టించి అరెస్టులు అక్రమంగా అరెస్టులు చేస్తున్న తప్పు మీరు అన్యాయంగా చంపేసేది మొన్న మేర కర్నూలు జిల్లా పాడి మండలిలో అన్యాయంగా అక్రమంగా చంపేసేది అదేవిధంగా మా ఆలూరు అరకేలులో ఒకరిని చంపేస్తుంది ఎక్కడ ఎన్ని దాదాపుగా ఏడు వందల ఇరవై ఎనిమిది హత్యరాజకీలు చేసినారు అత్యాచారాలు అయితే లెక్కలు అత్యాచారాలు అదేవిధంగా అత్యాచారం చేస్తూ ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది ఆయన హోంమంత్రి ఆయన మహిళనే ఆ మహిళ ఆయన కన్నా అర్థం ఉందో లేదో తెలుగు కానీ మొన్ననే అనంతపూర్లోన మిస్సింగ్ కేసు మూడు రోజులైంది మూడు రోజులు వాళ్ళు మిస్సింగ్ కేసు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే మా మా పాప మిస్ అయింది చెప్తే అసలు శవమై ఆడే స్కూల్ ఎనకాలే శవమైతే ఎక్కడ పరిపాలన ఉంది రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఇక్కడ ఏమన్నా పరిపాలన చేస్తున్నారా మీరు అత్యాచారాలు హత్యలు అత్యాచారాలు తప్ప మీరు ఏది పరిపాలన చేయట్లేదు సంవత్సరం అయిపోయింది ఏదైనా ఒకసారి ఒకటి మీరు చెప్పిన సంక్షేమ పథకాలు అమలు చేసినారా ఎక్కడైనా చేసినా అమలు చేసినా పరిశ్రమ మీరు అక్కా చిన్న ఎంత బాధపడుతున్నారు రోడ్ మన గ్రామాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఆ ఓడి వేస్తుండే రైతు భరోసా చేస్తుండే వేస్తుండే మాకు ఈ పాటికి అన్ని వస్తుండే అన్యాయంగా అయింది అన్యాయాన్ని గెలిపించి మేము అన్యాయం అయిపోయినాము ఆయన చెప్పి చెప్పింది ఒకటి చేసేదోటి అని గ్రామంలో అందరూ చాలా మంది చాలా మంది మిమ్మల్ని ఎందుకంటే మీరు ఇంకా గ్రామాలే పోలేరు మీరు ఇంకా మీరు అధికార ధర్మంతోనే ఆ అహంకరం ఉన్నారు నిన్న ప్రజలకు పోతే మీకు తెలుసు ఏమనేది అలాంటిది ఈరోజు అన్యాయంగా మీకు వేరేది ఏం లేదు ఈ సంక్షేమ పథకాలు ఎక్కడ డైవర్ట్ పార్టీ చేయాలని డైవర్సన్ చేయాలని విధంగా తప్ప మీరు ఏదో ఒకటి ఏదో ఒకటి డైవర్స్ కావాలంతే మీకు ఈ సంక్షేమ పథకాలు చూడుకున్నట్ల డైవర్స్ కావాలంతే మీకు అది తప్ప మీరు పరిపాలన ఏం పరిపాలన చేస్తున్నారు మీరు ఇది ఏమన్నా అన్యాయం ఇంత అన్యాయమా ఆయన సీనా చాలా సీనా నాయకుడు జర్నలిస్ట్ ఆనెస్ట్ పర్సన్ అయినా ఎవరిని ఏదన్నా కానీ ఏపక్షంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరి వైసీపీ అనేది టీడీపీ అనేది జనసేన అన్నది ఎవరన్నా కానీ తప్పంటే తప్ప తప్పేనే కూడా ఆయన అలాంటి వ్యక్తిని ఈరోజు అన్యాయంగా అరెస్ట్ చేసి ఆయన మాత్రం తీసుకుంటారు పోతారు పెయి పోతారు అన్యాయ కానీ ఇంకొకటి పెట్టుకొని అడుగుతున్నా కానీ ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు మీరు అంటే లేదు కేసు ఎఫ్ఐఆర్ ఉందని ఈరోజు అన్యాయంగా ఆయన్ని సీనియర్ నాయకుడు సీనియర్ జర్నలిస్ట్ ఆయన అలాంటి అలాంటి వాడిని రోజు మీరు అరెస్ట్ చేసి అక్రమంగా తీసుకొని జైన్లో పెట్టే విధంగా మీరు చేస్తున్నారు ఇంత అన్యాయం అన్యాయంగా మీరు అసలు వేరే మీకు పరిపాలన చేసే విధానం తెల్ల మీకు సీనియర్ నాయకుడు అంటారు ఆయన నలభై ఏళ్ళు ఎండి అంటారు కదా చంద్రబాబు నాయుడు గారు మీరు అలాంటి వ్యక్తి నువ్వు ఇప్పుడు ఇంత అన్యాయంగా ఎప్పుడైనా చేసినావి ఇది అంతా లోకేష్ గారికి పగ్గాలు కట్టేసినావు అంతను ఆయన లోకేష్ గారు ఏం చెప్తే అది చేస్తున్న తప్ప వేరే వేరే అసలు వేరే లేదు ఖచ్చితంగా మేము దీన్ని మాత్రము మీరు కానీ మేము మాకి మీరు ఎప్పుడు వెళ్ళగాలి మీకు అధికారం ఉండదు మా అధికారం కానీ వస్తుంది అప్పుడు చూసుకోండి మీరు ఖచ్చితంగా దానికి రెట్టింపు రెట్టింపు అనుభవిస్తారు మేము ఇదే వార్ని ఇస్తున్నాం మీకు ఇది హెచ్చరిక చేస్తున్నాం మేము ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రము ఏ ఒక్కరిని ఏ తప్పు చేసిన ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్తున్నాం ఎందుకంటే అంత అన్యాయంగా అరెస్టులు చేస్తూ ఇంత అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఏది మీద రాజ్యాంగం మీరు సొంత రాజ్యాంగం మీద ఏమన్నా ప్రజా పరిపాలన దేశం అంది అలాంటిది ఈరోజు ఏం చేస్తున్నారు మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు ఎంతమందిని చంపుతున్నారు మీరు సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఎక్కడిపోయినాయి మీ మాత్రం ఈ రోజు మాత్రం మా ఆయన సీనియర్ జనరేషన్ మా కమ్యూనిటీ సంవత్సరం ఖచ్చితంగా మేము దానికి తీవ్రంగా ఖండిస్తూ దీన్ని ఈ రోజు నాకు ఖచ్చితంగా మీరు దీన్ని తీసుకున్నారు కానీ దాన్ని మీరు ఖచ్చితంగా వదిలిపెడితే బాగుంటుంది తప్ప లేదంటే మీరు అన్యాయంగా ఎందుకంటే సాక్షి మీరు సాక్షి పేపర్ అయితేనేమి సాక్షి మీడియా అయితేనేమి సాక్షిలో పని చేస్తున్న జర్నలిస్ట్ జర్నలిస్ట్ అయితేనేమి అందరినీ ప్రతి ఒక్కరిని మీరు అవి మళ్ళీ సోషల్ మీడియా అయితేనేమి ఎంతమందిని మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు ఎంతమంది జైలు పాలు చేస్తున్నారు ఎంతమందిని జైలు పాలు చేసినా మీరు మీరు వైఎస్ఆర్ సిపి కార్యకర్తని కాని నాయకుని కానీ మీరు ఏం చేసుకోలేరు ಯೋಧ ಇರಬಾಡ ಪ್ರಸಕ್ತ